గురుగారు, కబ్జా చేసుకున్న స్థలంలో అమ్మవారి పేరు చెప్పి గుళ్ళు కట్టుకుంటున్నారు ఈ హిందూ వాళ్ళు అనేసి కూల్చేసాము అని అంటున్నారు.
ఎవరన్నారు?
అంటే ఈ గవర్నమెంట్ వాళ్ళు. సో
ఎవరన్నారు? ఏదైనా ఆథరైజ్ నీ దగ్గర న్యూస్ ఉందా?
పొన్నం ప్రభాకర్ గారు అంటున్నారు కదా, కబ్జా చేసుకున్న భూముల్లో అమ్మ దేవుడి పేరు చెప్పి ఆలయాలు కడుతున్నారు అని.
మేమేమంటున్నామంటే పొన్నం ప్రభాకర్ గారు ప్రతి మసీదు కబ్జా చెయ్యనిదే, ప్రతి చర్చి కబ్జా చేయందే ఆథరైజ్డు అని ఏమైనా సర్టిఫికెట్ ఉందా?
ఓకే. లేదు.
తెలంగాణ గవర్నమెంట్ని మేము ప్రశ్నిస్తున్నాము,
లేదు.
ఆథరైజ్డ్ ఉందా? ఎన్ని మసీదులు అక్రమంగా కట్టబడలేదు? ఎన్ని చర్చిలు ఎన్ని దర్గాలు అక్రమంగా కట్టబడలేదు? ఆ మాటకు వస్తే అక్రమ మతాలు ఈ దేశానికి సంబంధం లేని మతాలు. ఇఫ్తార్ విందు ఇచ్చిందా లేదా తెలంగాణ గవర్నమెంటు?
అవును.
ఎవరి డబ్బులు ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు శ్రావణ శుక్రవారం, రేపు 8వ తారీఖు, మీ ఇంట్లో మీ అమ్మగారు చేస్తారా చేయరా?
చేస్తారు చేస్తారు.
ఏమేం కొంటారు ముందు రోజు?
అన్ని అమ్మవారికి కావాల్సిన వస్తువులన్నీ కొంటారు.
డబ్బులు ఎవరివే?
మనవే, అమ్మవే.
అవునా? తెలంగాణ గవర్నమెంట్ రూపాయి ఇస్తుందా?
లేదు లేదు.
రేపు వినాయక చవితి వస్తుందా?
అవును, మనదే.
ఖర్చు ఎవరిదే? గవర్నమెంట్ ఇస్తుందా?
లేదు,
శ్రీరామనవమి ఖర్చు ఎవరిదే?
ప్రజలదే.
మనదే, హిందువులదే. గవర్నమెంట్ ఇవ్వదు కదా. ఉగాది ఎవరిదే ఖర్చు? మనదే. మరి రంజాన్కి గవర్నమెంట్కి సంబంధం ఏంటి? మసీదు నుంచి చర్చి నుంచి రూపాయి తేలేని దరిద్రపు ప్రభుత్వాలారా సిగ్గుపడండి. ఏంటి మేము యాదగిరి గుట్ట వెళ్తే 500 ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలి? కోర్టులు సిగ్గుపడండి. సుమోటోగా తీసుకుని ఎవరి దగ్గర గుళ్ళల్లో టిక్కెట్లు వసూలు చేయకూడదని తీర్పు ఇవ్వండి. టిక్కెట్లు లేనటువంటి గుళ్ళను తయారు చేయండి. ఎందుకు కొనుక్కోవాలి? జిజాపాన్ని కట్టడానికి టిక్కెట్లు ఇచ్చి దర్శనం చేసుకోవడానికి ఎంత తేడా ఉందా?
లేదు.
మనకి బుద్ధి ఉండక్కర్లా. ఒక విషయం చెప్తున్నాను, మీ ఛానల్ పేరేంటి?
Kiran TV Bhakti.
ఈ కింద కామెంట్లు పెట్టే వాళ్ళల్లో ఎవరైనా గుడి మెయింటైన్ చేయాలి radha manohar dasకు అని వాగితే బాగుండదు. గుడి మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఎవరిదే? గవర్నమెంట్ది. ఎందుకని? బాధ్యత తీసుకున్నావు కాబట్టి. లేకపోతే వదిలే. ఇప్పుడు కుర్చీలు ఇక్కడ ఎక్కడ పెడితే అక్కడ పెట్టారా? ఇవన్నీ ఒక దాంట్లో ఒకటి వేయాల్సిన బాధ్యత ఎవరిదే? మనదే. ఎందుకని? వాడుకు దొబ్బాం కాబట్టి. అవునా? ఏదో పుణ్యాన్ని గుడిచ్చారు, ఎక్కడిదక్కడ తినేసి కాఫీలు టీలు ఇక్కడ కప్పులు పడేసి వెళ్తావా?
లేదు.
గవర్నమెంటు గుడి బాధ్యత తీసుకుంటే మెయింటైన్ చేయాలి, డబ్బులు మమ్మల్ని అడగకూడదు.
నువ్వు మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చేయగలిగితే చెయ్యి. పూర్వం దేవాలయాలకి రాజులు భూములు ఇచ్చేవారు, బంగారం ఇచ్చేవారు. ఇప్పుడు ప్రభుత్వాలు గుళ్ళోని డబ్బులు ఎత్తుకెళ్తున్నాయి. దొంగ ప్రభుత్వాలు. గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళేది ఏదైనా దొంగ ప్రభుత్వమే. మసీద్ నుంచి చర్చి నుంచి రూపాయి తేకుండా హిందువుల గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళే ప్రభుత్వాలు నశించుగాక, అది ఎవడైనా సరే.
అవును.
మళ్ళీ సెక్యులర్ అని బూతు మాటలు మాట్లాడితే బాగుండదు. ఎవరైనా మీ ఒరిజినల్ నేమ్తో ఫోన్ నెంబర్తో వచ్చేయండి. నా మాటలు ఏమన్నా తప్పుంటే సారీ చెప్పేస్తాను, ఒప్పించేయండి. కిరణ్ టీవీ సాక్షిగా. నెక్స్ట్
తప్పకుండా గురుగారు. ఈ టెంపుల్ ఒక 100 సంవత్సరాలకు పైగా నిర్మించిన టెంపుల్ అని అంటున్నారు. అంటే గవర్నమెంట్కి తెలియదా?
చర్చ. అప్పుడు గవర్నమెంట్ నిద్రావస్థలో ఉంది,
ఒక 10 సంవత్సరాల వరకు గుడి కానీ బడి కానీ 10 సంవత్సరాలకి పైగా ఉన్నది అయితే అసలు కూల్చివేయొద్దు అని గవర్నమెంట్కి ఆ రూల్స్ తెలియదంటారా?
నీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు అతని మెడలో చైన్ నేను తీసుకున్నా, వాడు ఎలా నుంచున్నాడు, వాడిని వాడు పీకే అయినా అలాగే నుంచున్నాడు. తర్వాత వాడి ప్యాంటు బెల్ట్ అన్నీ కూడా తీసేస్తాం. దోషం వాడిది.
అవును.
అక్కడ వాడుంటే మనం హిందువులది కదా కదా.
అవును.
కాబట్టి మనం ఓటు వేసేటప్పుడు ఆలోచించాలి.
అవును. నెక్స్ట్
ఎలక్షన్ టైంలో మసీదులో మీటింగ్ జరుగుద్ది, చర్చిలో మీటింగ్ జరుగుద్ది. ఎవరికి ఓటు వేయాలి, ఎవరికి ఓటు వేస్తే మన మతానికి బలం అని
రేవంత్ గారు ఇప్పటివరకు కూడా స్పందించలేదు దీని మీద.
ఎందుకు స్పందిస్తారు? పెద్ద విషయం కాదు కదా, ఆయనకి ఏవో పనులుంటాయి పాపం కదా,
కానీ సనాతన ధర్మంకి సంబంధించిందే కదా ఇదైతే.
అందుకే స్పందించడం. పోనీ నీకేం స్పందన కావాలనుకుంటే అవి విను,
ఆయన కూడా హిందూ మతానికి చెందిన వాడే కదా.
నీకు ఇందాకే చెప్పాను నేను.
అవును. అవును.
ఇప్పుడు వాడు ఉన్నాడు బొడ్డగాడు, ఏం పేర్రా? Ashok, very good boy. ఆకలి వెళ్ళు, అన్నకి హెల్ప్ చేయి. ఇప్పుడు బొడ్డగాడో లేకపోతే వీడో లేకపోతే వాడు నాగార్జునో ఎవరో ఒకళ్ళు ఒక మార్కర్ పెన్ తీసుకుని ఏ మసీదు మీదో చర్చి మీదో జై శ్రీరామ్ అని రాశారనుకో, రేపొద్దునకే వాళ్ళు బరస్టు, గవర్నమెంట్ వరస్టు, వీడు అరెస్టు, ఇవన్నీ జరిగిపోతాయి.
అవును.
ఎందుకని? అక్కడ ఏమి కూల్చివేతలు ఏం జరగలే, జస్ట్ వాడు జై శ్రీరామ్ రాస్తే. కానీ రోజుకి 5 సార్లు మేము వినాలి, మాకు అక్కర్లేంది. కోర్టులు ఏం పీకం, గవర్నమెంట్ ఏం పీకదు. మహారాష్ట్రలో పీకారు కూరలో, ఈ మైకులు లేవు తెలుసా? యూపీలో మైకులు లేవు తెలుసా? ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళక ఏం తింటావు?
లేట్ అయిపోయింది కాబట్టి ఏం తినను గురుగారు, పడుకుంటా.
నీకు వెరీ గుడ్ గాలి. ఫర్ ఎగ్జాంపుల్ వాడు జొమాటోలో టమాటా బాత్ తెప్పించుకుంటాడు, ఇది వాడి ఇష్టం, వాడి పొట్ట, ఆడి ప్యాకెట్టు, ఆడి డబ్బులు, మేమేం చేయాలి?
అవును. అంతే.
నీకు జ్ఞానం ఉంది కాబట్టి లేట్ అయింది తినవు. ఆయన భోజనం చేస్తాడు, ఇంకోటి ఎవడు ఇంకోటి తింటాడు. నైట్ ఈట్ స్ట్రీట్కి వెళ్ళి ఏదో ఆడి గడ్డి తింటాడు, ఆడి ఇష్టం. మనం ఏం చేయలేము కదా. దేవుడు, దైవం, మతం అనేది వ్యక్తిగతం కదా. రోజు మైకులు మేమెందుకు వినాలి?
అవును,
అసలు ఈ దేశానికి సంబంధం లేనిది కదా. కాబట్టి మనకి స్ట్రాంగ్ మొరాలిటీ కలిగిన, దేశభక్తి కలిగినటువంటి ప్రభుత్వాలు పరిపాలన చేస్తే దేశం, ధర్మం అన్నీ అంతా చక్కగా వ్యవహారం నడుస్తుంది.
అదే గురుగారు.